మీరు అధికారంలో ఉన్న కాడ మీరు ఏమి ఇయ్యరు, రైతులకు రుణమాఫీ చేయరు, రైతుల పంటలకు గిట్టుబాటు ధర ఇయ్యరు, రైతులకు బోనస్ ఇయ్యరు, ఇక్కడ సన్న బియ్యం ఇయ్యరు. అవేమి ఇవ్వకుండా ఈడ వచ్చి ప్రతి ఒక్కరు బీజేపీ వాడు బీఆర్ఎస్ వాడు మన మీద వాడి ఏడుస్తాడని తప్ప వేరే ఏమీ లేదు. ఎందుకంటే ఇక్కడ పనిచేస్తున్న ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. అధికారుల దగ్గర అధికారుల దగ్గరికి ఇంతకుముందు మనం కాళ్ళు అడిగేలా చెప్పులు అడిగేలా తిరిగేది ఆఫీసుల చుట్టూ రెవెన్యూ భూముల పంచాయతీ ఏమైనా వస్తే. ఇప్పుడు అధికారులే మీ దగ్గరికి వచ్చే విధంగా మేము చట్టాలు చేసి అధికారులు ఊర్లలోకి వచ్చి రెవెన్యూ సదస్సులు పెట్టి భూముల పంచాయతీలు ఉంటే ఆ పంచాయతీలు దింపుతా ఉన్నాం. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తా ఉన్నాం? ఇది ప్రజా ప్రభుత్వం. అరే ప్రజలు మనల్ని నమ్మి మన కోటేసి మనకు అవకాశం ఇస్తే వాళ్ళకి ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలనే ఆలోచనతోన ఈరోజు మనం పనిచేస్తూ ముందుకు పోతా ఉంటే ఎవరెవరు అడ్డగోలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి తల్లి. వచ్చి పదిహేను నెలలు అయింది. ఈ పదిహేను నెలల కాలంలో నేను చెప్పిన ఇవన్నీ కూడా ఇన్ని అప్పులున్నా ఇన్ని ఇబ్బందులున్నా మనం చేసుకుంటూ పోతా ఉన్నాం. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు, ఈరోజు పేదోళ్ళు ఇండ్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ. మీరు అందరూ కూడా ఇండ్లు లేని వాళ్ళు. ఈరోజు ఎందుకు ఈరోజు ఇండ్లు లేకుండా చాలా మంది పూరి గుడిసెలల్లా కవర్లు కప్పుకొని నివాసం ఉంటున్నారు. కానీ పదేళ్ల వాళ్ళకి ఆ కనికరం రాకపోయా. అరే మా వాళ్ళు ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, ఇండ్లు ఇద్దామన్న కన్ ఇంగిత జ్ఞానం కూడా వాళ్ళకి లేకుండా పైసలని అడ్డగోలుగా దోసుకుపోయి కాళేశ్వరాలు కాలబెట్టి ఈరోజు మళ్ళా ఉల్టా అధికారుల మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తున్నారంటే వాళ్ళు ఎంత పెద్ద దోపిడీదారులు, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దివాలా తీయించారో ఒక్కసారి ఆలోచన చేయండి. అట్లాంటి వాళ్ళు మళ్ళా ఇట్లకెళ్ళి కనిపిస్తే మనము ఆగమైపోతామని చెప్పి కూడా ఈ సందర్భం గుర్తు చేస్తున్నాం. వాళ్ళన్న విషయాలే ఇది మీకు అందరికీ కూడా తెలుసు. దయ్యాల గురించి మనం ఎక్కువ ఆలోచన చేయకుండా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ప్రతి గ్రామంలో కూడా ఇండ్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో మీలాంటి వాళ్ళందరికీ ఇండ్లు ఇవ్వాలని ఈరోజు ఈ శ్రీకారం చుట్టినాం. ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినాం. ఇంకా ఎవరైనా రాని వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇది మొదటి విడత, ఇది మొదటి విడతనే. వచ్చే సంవత్సరానికి సంబంధించి మళ్ళీ ఈ ఇయర్ ఎండింగ్ లో ఖచ్చితంగా రెండో విడతలో కూడా మళ్ళా మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తున్నాయి. ఆ ఇండ్లకు కూడా ఇవ్వబోతాము. ఇప్పుడు ఈ మూడు వేల ఐదు వందల ఇండ్లకు దాదాపు నూట డెబ్బై కోట్ల రూపాయలు ప్రభుత్వం కేటాయించింది. ఆల్రెడీ ఎవరైతే ఇండ్లు కట్టుకుంటున్నారో మీరు తెలుగు విజయమ్మ మన మీన్గొనపల్లి ఇల్లు కంప్లీట్ అయితే ఆమెకు నాలుగు లక్షల రూపాయలు ఆల్రెడీ అకౌంట్ లో పడ్డాయి. మొత్తం పూర్తయింది. ఇంకొక లక్ష రూపాయలు పెండింగ్ ఉంది. ఆ లక్ష రూపాయలు కూడా తొందరలోనే నాకు తెలిసి అధికారులు అదే బుధవారం రోజు మిగతా లక్ష రూపాయలు కూడా ఇస్తామంటున్నారు. సో మీ అందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా.